క్వాలిటీ కానీ బర్రెలు కానీ బాగానే ఉన్నాయి ఇక్కడ. మరి గ్యారంటీ మీద ఇస్తున్నారు, పాల గ్యారంటీ, సన్నుల గ్యారంటీ.
మొక్కజొన్న సొప్ప చాప్ చేసి పెడతాం జరుగుతుంది. కొత్తగా తీసుకున్న వాళ్ళు కూడా మీకు తెలిసిన వ్యక్తిని కూడా తీసుకొచ్చుకుని 3 పూట్ల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. ఎక్కువ గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది లేకుండా మా మనిషిని ఇచ్చి పంపడం జరుగుతుందండి. తెలంగాణ నుంచి నారాయణఖేడ్ నుంచి వచ్చి మన దగ్గర గేదెలు తీసుకున్నారు. ఒకసారి వాళ్ళ అడ్రస్ అన్న వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ అడ్రస్ అది చెప్పండి.
నమస్తే, నారాయణఖేడ్ అండి. నారాయణఖేడ్ చుట్టుపక్కల సిరిగాపూర్, ప్లస్ ఇంకా వేరే డైరీ వారు పైడిపల్లి, మళ్ళీ దూదగొండ, ముగ్గురం కలిసి ఒక లోడ్ తీసుకున్నాం ఇక్కడ.
ఎప్పుడు వచ్చారండి మీరు?
మేము వచ్చి 2 days అవుతుందండి.
మొత్తం ఎన్ని డైరీలు తిరిగారు ఇక్కడ?
మేము చాలానే తిరిగాము.
ఆ డైరీలకి మా డైరీకి ఏంటి వ్యత్యాసం మీకు ఏమనిపించింది చెప్పండి.
పర్వాలేదండి, ఇక్కడ మాకు బయట డైరీల కంటే బెటరే అనిపించింది. ఇందులో రేటు ఒక 5,000 ఎక్కువ ఉన్నా కానీ దానికి తగ్గట్లు క్వాలిటీ కానీ బర్రెలు కానీ బాగానే ఉన్నాయి ఇక్కడ. మరి గ్యారంటీ మీద ఇస్తున్నారు, పాల గ్యారంటీ, సన్నుల గ్యారంటీ, మరియు గుడ్ల మాయ వచ్చినా కానీ రివర్స్ ఇచ్చేస్తా అన్నారు.
my వచ్చిన గేదెలు రిటర్న్ చేసుకుంటామని చెప్పు. అట్లాగే మీకు రేటు వ్యత్యాసం ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే మాకు కామెంట్లు పెడుతున్నారండి. ఇక్కడ ఫోన్లో 1,50,000 1,90,000 నుంచి 1,50,000 1,60,000 అంటున్నాడు ఈయన. ఆడ వెళ్ళాక 1,70,000 1,90,000 2 లక్షలు చెప్పారండి. మీకు రేటు వ్యత్యాసం ఎంత చెప్పారండి నేను? బర్రె దగ్గర మీకు ఎంత రేటు?
పర్వాలేదండి, తక్కువనే ఉన్నాయి. బర్రె 10,000 ఫరక్ ఉన్నది, క్వాలిటీ బట్టి డిఫరెన్స్ ఉంది,
ఇప్పుడు మీకు 10 నేను చెప్పిన దాని మీద 10,000 తగ్గించే కదండి ఇచ్చాను.
తగ్గించే ఇచ్చారు.
మీకు రేటు వ్యత్యాసం నేను ఎక్కువ చెప్పలేదు కదండి మీకు.
బయట తక్కువనే ఉన్నాయి కానీ దానికి తగ్గట్లు బర్రెలు లేవు. ఇక్కడ ఎక్కువ ఉన్నా కానీ బర్రెలు బాగానే ఉన్నాయి.
ఓకే, మళ్ళీ రండి, మంచి ఇస్తాం.
వస్తామన్న 100%.
ఓకే అండి, చెప్పనా? నమస్తే అండి. ఈరోజు మనకి అనంతపురం జిల్లా తాడిపత్రి నుంచి వచ్చి లక్ష్మణ్ అన్న గారు, లక్ష్మయ్య గారు ఈయన పేరు, మన దగ్గర ఒక 6 ఏర్లు తీసుకున్నారు. ఒక ఈయన ఉన్నాయి సూట్ తీసుకున్నారు. మనం అన్ని గ్యారంటీలతో ఇచ్చాం. రేట్లు కూడా చాలా సింపుల్ సిటీగా 1,10,000 పడ్డాయి. యావరేజ్ 1,15,000 పడతాయండి. యావరేజ్ 1,15,000 పడతాయి. అలాగే బళ్ళు కూడా పెట్టి ఇప్పుడు లోడ్ చేస్తున్నాం. ఒకసారి అన్న మాటలతో మాట్లాడు చెప్పండి అన్న, మీ అడ్రస్ అది చెప్పండి.
మా అడ్రస్ తాడపత్రి తాలూకా, పుట్లూరు మండలం, అనంతపూర్ జిల్లా. మేము ఇక్కడ వచ్చి అనిల్ ఫారం డైరీ దగ్గర 6 ఎనుములు తీసుకున్నాము.
అనిల్ డైరీ
6లో ఒక ఎనుము ఎనిమిది, 5 ఎనుములు సూటి గేదెలు తీసుకెళ్తున్నాము. ఒక ఎనుము వచ్చి మంచిగానే ఉంది, ఏ ఇబ్బంది ఏం లేదు.
అంతా మంచిదే కదా మీకు? మన ఇక్కడ ఏం ఇబ్బంది ఏమి లేదు కదండి మీకు? మీరు అన్ని విధాలు చాలా అన్ని చూపించారండి ఇక్కడ, అన్ని డైరీలు చూపించారు.
చూపించారు.
మీరు ఒక అన్ని విధాలు చూసుకుని తీసుకున్నారు.
అనిల్ ఫారం డైరీ దగ్గర నచ్చాయి, తీసుకున్నాము.
ఓకే అన్న, మళ్ళీ రండి, మంచి ఇద్దాం, మంచి పిండి.
మంచిగా వస్తాం.
నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. మాది అనిల్ dairyfarm. మా దగ్గర రేట్ వచ్చేసి 90,000 నుంచి 1,30,000, 1,40,000, 1,50,000, 1,60,000 దాకా ఉంటాయి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. ఈ రోజు కొత్త లోడ్లతో 40 గేదెలు మా దగ్గర రెడీగా ఉన్నాయండి. ఎవరైనా సరే రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ వచ్చి ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకుని ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ 1 క్వాలిటీ ఈయన ఉన్నాయి. ఈ రోజు ఉదయాన్నే కూడా ఒక 4 ఈయన్ని గేదె ఈనిందండి. అది రోజు మీద 18 లీటర్ల పాలు అవుద్ది హామీగా. ఆడదూడ పుట్టిందండి. ఇది 20 రోజుల గ్యారంటీతో, పాలు గ్యారంటీతో గేదెలు ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ 1 గేదెలు 365 రోజులు ఉంటాయి. పాలు తగ్గినా, రొమ్ము పోయినా, మై వచ్చినా సరే మీకు గేదె మార్చి గేదె ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ 1 గేదెలు ఉంటాయి మా దగ్గర. నెంబర్ 1 క్వాలిటీలు అన్నీ కూడా సెకండ్ లాక్టేషన్ ఉంటాయండి. ఇది రోజు మీద 14 లీటర్లు అవుతుందండి. ఇది 16 లీటర్లు అవుతుందండి. ఇది పాలు ఇదిగోండి, ఇది కూడా 18 లీటర్లు అవుతుందండి. హెవీ సైజు, 6 పళ్ళు మీద ఉందండి ఇది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా నెంబర్ 1గా ప్రతి దాన్ని హంపు అడ్డర్ కూడా చాలా బాగుంటాయి. ఇది జాఫర్బాడీ క్రాస్ అండి. 15 రోజులు టైం ఉంది. ఇది వారమే టైం ఉందండి. ఇది కూడా 14 లీటర్లు పాలు అవుతుంది రోజు మీద. మెత్తను కూడా చాలా మంచివండి గొడ్లు. ఇది కూడా జాఫర్బాడీ క్రాస్. ఇదిగోండి, ఇది murra. ఇది కూడా 1 వీక్ టైం ఉంది. మీరు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఓన్లీ డీజిల్ నిమిత్తమే తీసుకుని ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఇక్కడ మేము పెట్టి దానా, గడ్డి, పచ్చగడ్డి ఎలా పెడుతున్నాం ఇవన్నీ కూడా మేము చెప్పడం జరుగుతుందండి మీకు అన్ని విధాలుగా. మేము ఈనాటి వారం దాకా కూడా జొన్నలు కూడా పెడతాం. తర్వాత నుంచి మేము ఉదయం 3 కేజీలు, సాయంత్రం 3 కేజీలు పచ్చి చెక్క అని, గోధుమ పిండి అని మొత్తం అన్ని మిక్స్ చేసి పెడతాం జరుగుతుందండి. ఇప్పుడు మా దగ్గర కోఫోరు సూపర్ నేపియర్ ఉంటుందండి. ఇప్పుడు అది అందుబాటులో లేనప్పుడు మొక్కజొన్న సొప్ప చాప్ చేసి పెడతాం జరుగుతుంది. మీరు 3 పూట్ల పాలు చూసుకోవచ్చండి. ఈయన గేదెలు ఉంటే అన్ని విధాలుగా మీరు ఇక్కడ చూసుకునే తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి కానీ ఇక్కడ ఎటువంటి మోసం లేదు. మీరు మేమే మా షెడ్డు ఇల్లు ఒదిక్కినాయి. మొత్తం 40 గేదెలు ఉన్నాయండి మా దగ్గర. ఇన్ని 15 ఉన్నాయి, ఏనాల్సిన 25 ఉన్నాయి. 3 పూట్ల పాలు చెక్ చేసుకుని నెంబర్ 1 క్వాలిటీలతో చూసుకోవచ్చు. నెంబర్ 1 ఉంటాయి. మీరు అన్ని విధాలుగా ఓకే చేసుకుని మా ఇప్పుడు ఎక్కువ గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది లేకుండా మా మనిషిని ఇచ్చి పంపడం జరుగుతుందండి. కొత్తగా తీసుకున్న వాళ్ళు కూడా మీకు తెలిసిన వ్యక్తిని కూడా తీసుకొచ్చుకుని 3 పూట్ల పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు ఉంటాయి. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాను. మా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మాది అనిల్ dairyfarm. మా నెంబర్లు వచ్చేసి 9912167572, 9963447377. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే సరిపోద్ది. నెంబర్ 1 క్వాలిటీ గేదెలు ఇద్దాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.